అంటే మీరు కాలేజ్ డేస్లో మిమ్మల్ని తప్పకుండా కమల్ హాసన్లా ఉన్నారని మిమ్మల్ని చాలామంది అడ్మైర్ చేస్తుంటారు కాబట్టి మీ కమల్ హాసన్ మీ అభిమాన నటుడే చెప్తున్నారని నేను అంటాను.
<laughs> అలాగేం లేదు, అలాగేం లేదు. కానీ స్టేజ్ మీద నేను డ్రామాలు వేసేవాడిని, బాగా డ్రామాలు వేసేవాళ్ళము.
సార్
నేను ముఖ్యంగా ఐఐటి చెన్నై మద్రాసులో ఉన్నప్పుడు ఫిలిం ఫీల్డ్ అంతా అక్కడే ఉండేది కదా, చాలామంది వచ్చేవాళ్ళు.
అక్కడే ఉండేది.
రామానాయుడు గారు వచ్చారు మా దానికి, డివి నరసరాజు గారు అని మంచి డైలాగ్ రైటర్, ఈవెన్ సాయి కుమార్ వచ్చారు.
రైట్ రైట్
సాయి కుమార్ వాళ్ళ ఫాదర్ పీజే శర్మ గారు, వీరందరూ కూడా వచ్చారు మా స్టేజ్.
శర్మ గారు
అప్పుడు నేను మెయిన్గా చూసి అప్పుడు సాయి కుమార్ గారు పీజే శర్మ గారు అన్నారు, మీ వాయిస్లో బేస్ చాలా ఎక్కువగా ఉంది, మీరు ఆడిషన్కి వస్తే మనం డెఫినెట్గా ఇక్కడ యూజ్ చేయొచ్చు అని కూడా చెప్పారు. అదే మొన్న ఫ్లైట్లో ఒకసారి సాయి కుమార్ గారిని కలిసినప్పుడు మళ్ళీ గుర్తు చేశాను నేను.
గుర్తు చేశారు.
కాబట్టి ఆ విధంగా కమల్ హాసన్ విశిష్టమైన నాయకుడు. అఫ్ కోర్స్ ఎన్టీఆర్ సినిమాలు ఎక్కువ చూసి, ఎందుకంటే మా నాన్నగారు ఎన్టీఆర్ అభిమాని.
అభిమాని. సార్ కమల్ హాసన్ గారిని కలిశారా?
కమల్ హాసన్ గారిని మొన్న కలిశాను, ఇక్కడ ఒక బుక్ రిలీజ్ ఫంక్షన్కి వచ్చారు, బాలసుబ్రహ్మణ్యం గారి బుక్ రిలీజ్ ఇక్కడ జీవన కానుక.
సార్ జీవనగానం రిలీజ్కి వచ్చారు.
ఆ రోజు మన వరప్రసాద్ రెడ్డి గారు శాంతా బయోటెక్స్ దీంట్లో జస్ట్ కలిశాను అంతే, చూశాను.
అవును. అభిమాన నటి,
అభిమాన నటి జనరల్గా సుహాసిని గారు బాగా చేసేవాళ్ళు అనిపించింది. సుహాసిని గారిని జనరల్గా యూస్ అంటే ఆ టచ్ ఉంటుంది దీంట్లో ఆవిడ చేసి ఒక తాకుతుంది ఆ టైప్ ఆఫ్ దీంట్లో.
ఆ హ్యూమన్ ఒక టచ్ ఉంటుంది, హృదయాన్ని తాకుతుంది.
యా,
సార్ మీకు బాగా నచ్చిన పుస్తకం?
బాగా నచ్చిన పుస్తకం అంటే కలాం గారు రాసిన పుస్తకాలు గట్టిగా ఉన్నాయి, కానీ నాకు నచ్చిన పుస్తకం భగవద్గీత.
భగవద్గీత.
ఎందుకంటే అది ఒక పర్సనాలిటీ డెవలప్మెంట్ బుక్. అది చాలామంది అది మత గ్రంథం అంటారు, కానీ I don't agree. ఎందుకంటే ఒక యుద్ధంలో యుద్ధం చేయను అన్న వ్యక్తిని యుద్ధానికి సంసిద్ధం చేసిన ఒక గొప్ప పుస్తకం. అంటే అది ఏమవుతుందంటే ఆ మనిషిని, ఒక పర్సనాలిటీని, నేను చెయ్యను అని భయపడిపోయి కూర్చున్న వ్యక్తిని, తన బంధువులు ఉన్నారు, మిత్రులు ఉన్నారు, సోదరులు ఉన్నారు, వీళ్ళందరితో నేను చేయలేని చెప్పి కూర్చున్న వ్యక్తిని చివరికి యుద్ధరంగంలో చేసి, అందులో ముఖ్యంగా ఏంటంటే పద్దెనిమిది విధానాలు చెప్తారు. చెప్పి ఈ విధానాల్లో నీకు ఏదైతే నచ్చితే, ఇది కాకుంటే ఇంకోటైనా నీకు నచ్చితే అది చెయ్యి, కానీ పని చెయ్యి, you do your duty అని చెప్పే పుస్తకం. కాబట్టి భగవద్గీత అన్నది I always say it is one of the best things, ప్రతి ఒక్కరు చదవాల్సిన అంశం. కానీ అన్ఫార్చునేట్గా ఏం చేసామంటే దాన్ని ఒక మత గ్రంథం చేసేసాం, దాన్ని తీసుకెళ్ళి పూజ రూమ్లో పెట్టాము.
చేసేసి
పూజ రూమ్లో పెట్టడానికి అది పరిధి గీసాం.
దాన్ని ఒక పరిధి గీసేసాం దాని చుట్టూ.
అది పరిధి గీయాల్సిన పుస్తకం కాదు, ప్రతి ఒక్కరి చేతిలో ఉండాల్సిన పుస్తకం అది.
సార్ మీకు బాగా నచ్చిన ప్రదేశం?
యా, బాగా నచ్చిన ప్రదేశం ఆఫ్ కోర్స్ మా శ్రీశైలం తప్ప మాకు ఇంకా మా దగ్గర అదే ప్రపంచం. మాకు ఇప్పటికి కూడా సమయం ఇచ్చి ఏదైనా అవుతే అక్కడికే వెళ్తాం, లేకుంటే మాకు పర్మనెంట్గా సెటిల్ అవ్వాలంటే అక్కడికే వెళ్ళి సెటిల్ అవుదామని అనుకుంటూ ఉంటాం.
అదే ప్రపంచం, అక్కడే స్థిరపడతారు.
ఎస్,
బాగా నచ్చిన సూక్తి?
బాగా నచ్చిన సూక్తి స్వామి వివేకానందుల వారి సూక్తులు బాగా నచ్చుతాయి ఎప్పటికీ కూడా.
సూక్తి నచ్చుతాయి.
ఆయన ప్రతిదీ కూడా ఆయన చెప్పిన విషయాలు, arise awake stop not till the goal is reach అంటాడు. అంటే రైజ్ వేక్ అనలేదు ఆయన, అరైజ్ అవేక్ అన్నాడు.
అవును
అంటే నిన్ను నువ్వు నువ్వు మేలుకొని ముగించాలి, you have to take the initiative అన్న దీంతో ఆ విధంగా ఉంటాయి.
అవును సార్. సార్ తీరిక వేళలు అంటే మీకు తీరిక అనేది దొరికితే మీ వ్యాపకాలు ఏంటి
కొద్దిగా నేను చదువుతూ ఉంటాను, పుస్తకాలు చదవడం అన్నది కొద్దిగా తర్వాత, ఎందుకంటే చాలా స్కూల్స్కి కాలేజెస్కి వెళ్తుంటాను కాబట్టి వాటికి సంబంధించిన ప్రిపరేషన్స్ ఇవి చేసుకుంటున్నాను.
సార్?
పుస్తకాలు జనరల్గా బుక్ రీడింగ్ అన్నది సాధారణంగా వెళ్ళేటప్పుడు కూడా పుస్తకం ఒక నాలుగైదు పుస్తకాలు తీసుకువెళ్తాను.
ఉంటాయి
ఇప్పుడు కొత్త టెక్నాలజీ వల్ల ఈ కిండిల్ అన్నది కూడా వచ్చింది, దాంతో ఒక మూడు నాలుగు వందల పుస్తకాలు ఉంటాయి నా దగ్గర.
కిండిల్, ఈ బుక్స్, ఈ
ఎందుకంటే ఏ రెఫరెన్స్ వచ్చినప్పుడు వెంటనే మనకు రెఫరెన్స్ తీసుకోవడానికి వెంట ఒక లైబ్రరీ తీసుకువెళ్తున్నట్టు.
అవును,
కాబట్టి పుస్తక పఠనం అన్నది చాలా ముఖ్యం. అందుకనే చాలామంది పిల్లలకి తల్లిదండ్రులు కూడా నేను చెప్పడం ఏంటంటే ఇళ్లలో చిన్న చిన్న లైబ్రరీస్ మెయింటైన్ చేయండి అని చెప్తాను. చిన్న చిన్న పుస్తకాలు పిల్లలకి అప్పుడప్పుడు కథల పుస్తకాలు, తర్వాత మంచి మాటలు, ఇవన్నీ కనుక వాళ్ళకి చెప్పగలిగితే ఏమవుతుందంటే రాత్రి ముఖ్యంగా పడుకోబోయే ముందు పిల్లలకు ఒక మంచి కథ ఏదైనా చెప్పి పడుకోబెడితే వాళ్ళకు అవే గుర్తుండిపోతాయి. కాబట్టి ఇది ముఖ్యంగా బాధ్యత మనది.
అవి లైఫ్ టైం మెమరీస్, అవి
లైఫ్ టైం మెమరీస్గా ఉంటాయి అవి, ఎందుకంటే అవి చాలా ముఖ్యం. కాబట్టి book reading is very very important. కాబట్టి మీ ద్వారా, మీ కార్యక్రమం ద్వారా నేను మా వీక్షకులకు చేస్తున్న విన్నపం ఏంటంటే మనం చదువుదాం, పిల్లలతో చదివిద్దాం.
తప్పకుండా సార్.
మన న్యూస్ పేపర్లో కూడా మంచి మంచి ఆర్టికల్స్ వస్తుంటాయి. సాధారణంగా ఏంటంటే న్యూస్ పేపర్ చదివేసిన తర్వాత అది పడేస్తాం. కానీ నేను మీకు చేస్తున్న రిక్వెస్ట్ అంటే ఆ న్యూస్ పేపర్ ఐటెంలో మంచి ఐటెం ఏదైనా వస్తే, మంచి కథగానే వస్తే దాన్ని చిన్నగా కట్ చేసి ఒక చిన్న పుస్తకంలాగా మీరు మెయింటైన్ చేయండి. అదొక రెఫరెన్స్ బుక్ లాగా తయారవుతుంది పిల్లలకి. కాబట్టి చాలామంది నన్ను అడుగుతుంటారు పిల్లలు, తల్లిలు చాలామంది, సార్ మా పిల్లవాళ్ళు ఎక్కువగా టీవీ చూస్తున్నారు, కంప్యూటర్కి ఈ గేమ్స్కి అడిక్ట్ పోయారు, అడిక్ట్.
స్మార్ట్ ఫోన్కి ఎక్కువ అడిక్ట్ అయిపోతారు.
కానీ ఏం చేయాలంటే దానికన్నా గొప్ప అడిక్షన్ని మీరు క్రియేట్ చేయగలిగితే ఇది చిన్న అడిక్షన్ అవుతుంది. చిన్నదాని నుంచి దూరం అంటే చిన్న గీత పక్కన పెద్ద గీత గీసినట్టు ఈ అడిక్షన్ కన్నా చదవడం అన్నదాన్ని మీరు అడిక్షన్గా మార్చగలిగితే ఇవన్నీ పక్కన పెడతారు.
అవును
కాబట్టి మీరెంత శ్రద్ధ తీసుకుంటున్నారన్న దాని మీద వీళ్ళ బిహేవియర్ అన్నది, వీళ్ళ స్వభావం అన్నది ఆధారపడి ఉంటుంది.
సార్. మీ బలాలు, బలహీనతలు?
బలాలు ముఖ్యంగా నేను ప్రజలను ఇష్టపడతాను, ప్రజలతో కలవడానికి నేను ఇష్టపడతాను, అందరూ మమేకమవుతాను.
మమేకం అవడానికి ఇష్టపడతారు,
నాకు ఎక్కడ ఈ డిఫరెన్సెస్ ఏం లేదు, నేను ఎక్కడైనా ఏ ఆటోల్లో వెళ్ళగలను, ఎక్కడికైనా మోటార్ సైకిల్ మీద వెళ్ళిపోగలను. ఆ విధమైన ఈ భేషజాలు ఇవేమీ ఉండదు. ప్రజల్లో కలవడం, మ్యాక్సిమం ప్రజల్లో కలవడానికి నేను ఇష్టపడతాను. అది నా బలం.
బలం
బలహీనత అంటే నేను అందరినీ నమ్మేస్తాను, అది బలమే కావచ్చు కానీ బలహీనత. నేను ఎప్పుడు థీరీ ఎక్స్ థీరీ why అని ఉంటాయి.
సార్.
థీరీ ఎక్స్ ఏంటంటే అందరూ మంచివాళ్ళని నమ్మడం, థీరీ why అంటే అందరూ చెడ్డవాళ్ళని నమ్మడం. నేను థీరీ ఎక్స్ అది చాలామంది అంటుంటారు, సార్ మీరు అందరినీ నమ్మేస్తారు సార్ అంటారు. But my D N A is like that, I can't change it now అని.
సార్ పోలీస్ అధికారిగా వెంటనే అందరినీ నమ్మరు కదా, మీలో ఈ అందరినీ నమ్మేసే గుణం ఎట్లా అబ్బింది?
ఎందుకంటే సాధారణంగా ఏమవుతుందంటే చెడు చేసేవాళ్ళు చాలా తక్కువ పర్సెంట్లో ఉంటారు. కానీ మనం అందరినీ కూడా చెడు చేస్తారన్న దీంట్లో చూస్తే ఏమవుతుందంటే అది సరిగా ఉండదు. కాబట్టి ఈ స్క్రీనింగ్ ఎఫెక్ట్ అన్నది మనకు తెలియగలగాలి.
సార్
సో కాబట్టి కాలక్రమేణా పోలీసింగ్లో పనిచేస్తున్నప్పుడు మన వాళ్ళ హావభావాలు, వాళ్ళ నడిచే పద్ధతి, వీటన్నిటిలోంచి కూడా మనం పట్టేయచ్చు వీళ్ళు ఈ విధంగా ఉన్నారన్నది.
సార్
సైకలాజికల్గా మనం దాన్ని కూడా అనాలిసిస్ చేయొచ్చు.
చేయొచ్చు.
యా
సార్, ఇప్పుడు కొంతమంది ముఖ్యమంత్రుల పేర్లు, కొంతమంది నాయకుల పేర్లు చెప్తాను సార్, వాళ్ళ మీద మీకున్న అభిప్రాయం క్లుప్తంగా.
ఓకే.
కీర్తిశేషులు ఎన్టీ రామారావు గారు.
ఎన్టీ రామారావు గారు తెలుగు ఆత్మగౌరవం అన్నది ఒక గొప్ప కాన్సెప్ట్తో ఆయన బయటకు వచ్చిన మనిషి.
సార్.
ఎందుకంటే ఆ ఆ కాలంలో ఏ విధంగా నలుగురు ముఖ్యమంత్రులు ఒక సంవత్సర కాలంలోనో రెండు సంవత్సరాల కాలంలో ఐదు సంవత్సరాలు నాలుగు ఐదు ముఖ్యమంత్రులు మారారు, చాలామంది మారారు.
ఐదు సంవత్సరాల కాలంలో మారారు. ఒకే సామాజిక వర్గం వాళ్ళు మారారు ఆ సమయంలో.
అంటే ఇప్పుడు ఏమవుతుందంటే ఏ విధంగా మన ముఖ్యమంత్రి అంజయ్య గారిని ఏ విధంగా అక్కడ ట్రీట్ చేశారు, ఇవన్నీ చూసి తెలుగువారి ఆత్మగౌరవం అక్కడ దెబ్బతింటుందన్న ఒక నినాదంతో ఆయన వచ్చి ఒక ప్రజల్లో తిరిగి ప్రజల్లో ఒక చైతన్యం తీసుకొచ్చిన ముఖ్యమంత్రి ఆయన. కాబట్టి తెలుగువారికి ఒక దేశ లెవెల్లో దేశం లెవెల్లో తెలుగు వాళ్ళకు గుర్తింపు తెచ్చిన వ్యక్తి ఎన్టీ రామారావు గారు.
ఒక ఐకానిక్ సిమ్ దేశంలో, దేశ స్థాయిలో ఎన్టీ రామారావు గారు.
యా
కీర్తిశేషులు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు.
వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యంగా ప్రజల పల్స్ తెలిసిన నాయకుడు అనుకుంటాను. ముఖ్యంగా ఆయన ప్రవేశపెట్టిన స్కీమ్స్ ఏవైతే ఉన్నాయో, ఫర్ ఎగ్జాంపుల్ ఆరోగ్యశ్రీ కావచ్చు. ఆరోగ్యశ్రీ ఇప్పుడు మొత్తం నేషనల్ లెవెల్లోనే దాన్ని తీసుకొచ్చారు, పిఎం ఆయుష్మాన్ భారత్ అన్న దీంతో.
అవును అవును అవును
తర్వాత వచ్చేసి ఫీ రీయింబర్స్మెంట్ స్కీమ్స్ కానీ ఇవన్నీ కూడా ఆయన తీసుకొచ్చిన విప్లవాత్మకమైన మార్పులు ఆయన.
సార్. శ్రీ ఎన్ చంద్రబాబు నాయుడు గారు.
చంద్రబాబు నాయుడు గారు ఆయన టెక్నాలజీ, టెక్నికల్ రంగంలో ఆయన మార్పులు తీసుకొచ్చిన వ్యక్తి. ముఖ్యంగా విజన్ ట్వంటీ ట్వంటీ అన్న కాన్సెప్ట్తో, ముఖ్యంగా ఇది మన హైదరాబాద్లో సైబరాబాద్ కానీ ఇవన్నీ చూసుకుంటూ వెళితే ముఖ్యంగా మన వాళ్ళు ఎక్కువగా ఇతర ప్రాంతాలకు వెళ్ళేదానికి కూడా గొప్ప అవకాశాలు ఆయన కల్పించారు. ఇప్పుడు ఈ విధంగా మనం ఇప్పుడు అమెరికాలో ఇవన్నీ మాట్లాడుకుంటున్నామంటే వీరు ఇక్కడ అయ్యారు అంటే ఆయన కాంట్రిబ్యూషన్ డెఫినెట్గా ఉంది. అంటే ముందుగా ఆలోచించే తత్వం, ఒక విజనరీ టైప్లో ఆలోచించే ఆయన ఒక లీడర్ మనకి.
శ్రీ కె చంద్రశేఖరరావు గారు.
చంద్రశేఖరరావు గారు యాక్చువల్గా ప్రజలలో అత్యంత ప్రజల పల్స్ రాజశేఖర రెడ్డి గారిని అన్నాడు, ఆయనకన్నా తెలిసిన వ్యక్తి చంద్రశేఖరరావు గారు.
చంద్రశేఖరరావు
ఆయన మాట్లాడుతుంటే మనతో మాట్లాడుతున్నట్టుంది, ప్రజల భాష మాట్లాడే ఒక ముఖ్యమంత్రి ఆయన. తర్వాత ఏంటంటే ఆయన ప్రజల మనస్తత్వాలు, ఏ టైంలో ఏం కావాలి, వ్యవసాయం పట్ల బేసిక్ పబ్లిక్ ఇష్యూస్ పక్క పక్క మంచి పరిజ్ఞానం ఉన్న వ్యక్తి, అవగాహన చాలా బాగా ఉంది ఆయనకి.
అవి అవగాహన ఉన్నటువంటి ఉన్న ఉన్నటువంటి
ఎందుకంటే ఆయన మాట్లాడుతున్నప్పుడు కూడా ఎక్కడ ఏది రెఫర్ చేసుకుని మాట్లాడు, ఆయన ఫింగర్ టిప్స్లో అన్నీ ఉంటాయి. So that is a very creditable thing especially మనం చూసుకోవాలంటే.
సార్. శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు.
ఆయన ఏంటంటే యాక్చువల్గా ఒక నిర్ణయాన్ని ఒకటి ఏదైనా సాధించాలి అన్న దాన్ని తీసుకొని దానికి కృషి ఎలా చేయాలన్న దాన్ని ఆయన ఒక ఆల్మోస్ట్ ఒక పది సంవత్సరాలు పబ్లిక్లో ఉన్నాడు. ఆయన పాదయాత్రలు చేస్తూ ఒకే టార్గెట్, లక్ష్యం.
లక్ష్యం ఒకటే,
కాబట్టి ఒక లక్ష్యాన్ని పెట్టుకొని మనం ఏ విధంగా శ్రమ పడాలి అన్నదానికి ఏదైనా ఎగ్జాంపుల్ తీసుకోవాలంటే ఆయన దగ్గర నుంచి మనం తీసుకోవచ్చు. కాబట్టి ఆ కూడా అంటే ప్రతి ఒక్కరి దగ్గర నుంచి you have to take positive qualities.
ఆ గుణం నేర్చుకోవాలి. Yes, positive qualities.
కాబట్టి ఒక లక్ష్యాన్ని పెట్టుకున్న తర్వాత ఇంకా ఆ లక్ష్యాన్ని అటు ఇటు కాకుండా ఆ లక్ష్యం దిశగానే వెళ్ళే క్వాలిటీ కూడా కావాలి.
Subscribe
Subscribe subscribe
Subscribe
Subscribe
Subscribe
R T V.
R T V Telugu.
R T V.
R T V Telugu.
R T V Telugu.
R T V Telugu.